మీరు రాజధాని నిర్మిస్తారు, నిర్మించాలనుకున్నారు, నిర్మించే ప్రయత్నం ఉన్నారు, నిర్మించండి, మాకేమీ అభ్యంతరం లేదు, మాకేమీ జలసీ కూడా లేదు. కాకపోతే మీ నిర్ణయాలు తప్పు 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 అని అనేక సార్లు చెప్పాం, మళ్ళా చెప్తున్నాం. మొత్తం ఎంతండి మీరు లోన్ తీసుకుంది? 52,000 కోట్ల లోన్ తీసుకున్నారు. చూసుకుని వాళ్ళ రైతాంగానికి ఏమైనా హెల్ప్ చేశారా అని అడుగుతా ఉన్నా. మిమ్మల్ని నమ్మి మీకు రైతులు పొలాలు ఇచ్చారు కదా, వారికి ప్లాట్లు ఇచ్చారా? ప్లాట్లు ఎంతవరకు డిసైడ్ కాలే కొన్ని చోట్ల. ఇచ్చిన ప్లాట్ డెవలప్ చేశారా? 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, ఇవాళ మళ్ళా సంవత్సరంన్నర కాబోతుంది, మళ్ళా 3.5 సంవత్సరాలు ఎన్నికలు వస్తాయి, ఈ లోపల చేసే పరిస్థితి ఉందా మీకు? మిమ్మల్ని నమ్ముకొని రైతులు పొలాలు ఇచ్చి ప్లాట్లు డెవలప్ చేస్తే దాని మీద బతకొచ్చు బా హాయిగా అనేటువంటి ఆలోచన చేసుకున్నటువంటి రైతాంగానికి మీరు ఏం చేశారని అడుగుతా ఉన్నా. 53,000 ఎకరాలు మీరు సేకరించారు రైతుల దగ్గర నుంచి కొంత, అదేవిధంగా మరి అటవీ భూములు కొంత ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారు. 53,000 ఎకరాలు అవి చాలదంట, ఇంకా 43,000 ఎకరాలు కావాలంట. తన దూర కంత లేదు, మెడకు ఒక డోలు అన్నట్టు 53,000 ఎకరాలు తీసుకుంటే దానికి దిక్కు లేదు, మొక్కు లేదు. ఇచ్చిన రైతులేమో అలో లక్షణమని బాధపడతా ఉన్నారు. ప్లాట్లు డెవలప్మెంట్ లేదు, ప్లాట్లు నిర్ధారణ చేయలేదు కొన్ని చోట్ల. ఇంత దీనస్థితిలో అమరావతిని పెట్టి మళ్ళీ 43,000 కోట్లు నేను మళ్ళా 43,000 ఎకరాలు మళ్ళా నేను తీసుకుంటాను ఎక్విజిషన్ అనేటువంటి పద్ధతుల్లో మీరు వెళుతున్నారంటే అసలు మీకు బుర్ర ఉందా లేదా అని నాకు అర్థం కావడంలా. 52,000 లక్షలు 52,000 కోట్లు మీరు తీసుకున్నారు, కాంట్రాక్టులు పిలిచారు, ఇచ్చేశారు, మళ్ళీ 10% మొబిలైజ్ అడ్వాన్స్ ఇచ్చారు, దానిలో 8% మళ్ళీ తీసేసుకున్నారు మీరు మీ అబ్బాయి. ఇది వాస్తవం కదా? ఇది కూడా దుష్ప్రచారం అని మీరు ప్రచారం చేస్తారు, చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, పెట్టుకోండి కేసులు, మాకేం అభ్యంతరం లేదు. ఇంత దౌర్భాగ్యంగా అమరావతిని ఒక ఆదాయపు సోర్స్గా మీరు ఉపయోగించుకునే పరిస్థితి ఉండి Kondaveeti Vagu మీద లిఫ్ట్ పెట్టి 220 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానిలో కమిషన్లు కాజేసి అది నిరుపయోగంగా పడిపోయేటటువంటి పరిస్థితి, పనిచేస్తున్నా కూడా శాశ్వత పరిష్కారం రానటువంటి పరిస్థితుల్లో మీరు వదిలేసి ఇవాళ కాకమ్మ కథలు, నీతి కబుర్లు చెప్పేటటువంటి పరిస్థితి మీరు చేస్తున్నారు. చాలా దుర్మార్గం అని మనం చేస్తున్నాం. ఏదైతే చేస్తున్నారో వాస్తవాలను ప్రజలకు అందించేటటువంటి కార్యక్రమం మేము చేస్తున్నామో దాని మీద మా మీద కేసులు పెట్టి బెదిరించాలని, లేదా చిన్న చిన్న ఛానల్స్ మీద ఆ ఛానల్స్ మీద కేసులు పెట్టి బెదిరించాలనేది మీరు ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. మీ కేసులు భయపడటానికి ఎవడు ఇక్కడ సిద్ధంగా లేడని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఒత్తిళ్లు చేసినా వాస్తవాలను ప్రజలకు అందించటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ న్యూట్రల్ పత్రికలు కానీ ఉండాలి. ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం ఫరిడవిల్లుతుంది. అంతేగాని మీరు చెప్పినట్టు రాయాల కథలన్నీ కూడా. ఇవాళ ఎన్ని అవాస్తవాలు మీరు చెప్తున్నారండి. Chandrababu Naidu గారు మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఏం చెప్పాను ఎన్నికలకు ముందు? 14 లక్షల కోట్లు వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో జరిగి నేను చెప్పలేదా? నువ్వు బహిరంగ చెప్పావు కదా, నువ్వే మళ్ళీ 6,000 కోట్లని శాసనసభలో చెప్పావు కదా. ఇలాంటి తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేసినందుకు నీ మీద ఏం కేసు పెట్టాలని అడుగుతా ఉన్నా. నువ్వైతే నీ ఇష్టం వచ్చినట్టుగా దుష్ప్రచారం చేయొచ్చు, వాస్తవాలు రాసినందుకు నువ్వు ఈ విధంగా చేసేటటువంటి పరిస్థితికి నువ్వు బెదిరించేటటువంటి కార్యక్రమం ఇవాళ చేస్తున్నావు నువ్వు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా నేను చెప్పదలుచుకున్నాను. నువ్వు నిజంగా కేసులు పెట్టాల్సింది ఎవరి మీదండి? కూన రవికుమార్ మీద కేసు పెట్టాలి. ఏం చేశాడు ఆయన? కేజీబీవీ ప్రిన్సిపాల్ మీద ఏ రకంగా దుష్ప్రచారం చేసి బ్లాక్మెయిల్ చేశాడు తీశారు కదా. చివరికి ఆమె సౌమ్య అనే ఆమె ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చిందే. మీరు కేసు పెట్టరా కూన రవికుమార్ గారి మీద? ఆయన మీ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి దండే సత్కరిస్తారా? Register the case immediately. మీకు సిగ్గు ఎగ్గు ఉంటే, మీకు నీతి నిజాయితీ ఉంటే మీరు ఇమీడియట్గా మీ కూన రవికుమార్ మీద కేసు రిజిస్టర్ చేయాలి. అప్పుడు మీ సిన్సియారిటీ బయటపడుతుంది. మా మీద కాదు, మా సాక్షి పత్రిక మీద కాదు, సోషల్ మీడియాలో మాట్లాడిన వారి మీద కాదు, వాస్తవాలు చెప్పిన వారి మీద కాదు. అంతేకాదు, ఆయన ఎవరైనా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, జూనియర్ ఎన్టీఆర్, ఎవరైనా ఎన్టీ రామారావు మనవడు, నందమూరి తారక రామారావు గారి కొడుకు బిడ్డ. మీరెవరు? లోకేష్ బాబు ఎవరు? ఈయన మనవడే, కూతురు బిడ్డ. సరే, ఎవరైనా ఒకటే, అది వేరే అంశం. అతని సినిమా మీద మీకు సంబంధించినటువంటి ఒక శాసనసభ్యుడు, అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే ఏం మాట్లాడాడు చూశారు కదా టీవీల్లో, సోషల్ మీడియాలో. ఇష్టం వచ్చినట్టు బూతులు తిడితే దానికి దిక్కు మొక్కు లేదు, దాని మీద కేసు బెటరు. కోపంగా ఉన్నాడు Chandrababu Naidu గారు, అలాంటి మాటలు మాట్లాడితే ఆయన సహించడు అని కూని రాగాలు రాస్తుంటారు. ఇది ఎక్కడ ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను. సస్పెండ్ చేయొద్దండి, కేసు పెట్టొద్దండి వీళ్ళిద్దరిని. వీళ్ళ మీద మాత్రం కేసులు పెట్టరు, సస్పెండ్ చేయరు, వీళ్ళకి మాత్రం దండలేసి సత్కరిస్తారు. ఆంధ్రజ్యోతిలో ఈనాడులో మాత్రం 2 లైన్లు రాస్తారు, Chandrababu Naidu గారు చాలా కోపంగా ఉన్నారు, వారి మీద బాగా అరిశారు. ఏం అరిశారు, ఏం గొడవ చేశారు ఎవరికి తెలియదు. వాళ్ళు మాత్రం సత్కరించే కార్యక్రమం చేసి మా పత్రికల మీద వాస్తవాలు చెప్పేటటువంటి వారి మీద మీరు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని మనవి చేస్తున్నాం. ఇప్పటికి కూడా నేను మనవి చేసేది ఒక్కటే, అమరావతిని అద్భుత నగరంగా తీర్చిదిద్దండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ అమరావతిని అద్భుత నగరంగా తీర్చిదిద్దే పరిస్థితులు అక్కడ లేవు. వర్షం వస్తే మునిగిపోతుంది, లిఫ్ట్ పెట్టినా వాటర్ బయటికి రావడం లేదు. అలాంటి దీన స్థితిలో, అలాంటి పల్లపు స్థితిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని మీ తెలివి తక్కువ వల్ల, మీ అవగాహన రాహిత్యం వల్ల, మీ గర్వం వల్ల అక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. దీనికి రాష్ట్ర ప్రజలందరూ కూడా మూల్యం చెల్లించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు 52,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇంకా మొత్తం 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసి అమరావతి మునిగిపోయే ప్రాంతంలో కుమ్మరించాలని మీరు అనుకుంటున్నారు. మీ ఇష్టం, మీ కర్మ. దీనికి రాష్ట్ర ప్రజలు బాధ్యత వహించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అమరావతి మీద ఏదైనా అంటే వాస్తవం చెబితే అమరావతి మీద విషం చిమ్ముతున్నారని అమరావతి ప్రాంత రైతుల్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. రైతులకు కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మిమ్మల్ని Chandrababu Naidu గారు మోసం చేస్తున్నాడు. 52,000 ఎకరాలు ఉన్నా కూడా మళ్ళా 43,000 ఎకరాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇది మీకు తీవ్రమైన నష్టాన్ని కలిగించేటటువంటి విషయం. మీకు ప్లాట్లు కూడా ఇంకా ఐడెంటిఫై చేయనటువంటి ప్లాట్లు చాలా చాలా ఉన్నాయి. ఇచ్చిన ప్లాట్లు కూడా డెవలప్ చేసుకునే పరిస్థితి లేకోకుండా చేశాడు. శాశ్వతంగా మిమ్మల్ని ముంచేటటువంటి కార్యక్రమం నారా Chandrababu Naidu గారు చేస్తున్నారనే విషయాన్ని మీరు దయచేసి గమనించండి. మా మీద కేసులు పెట్టినా బెదిరించినా బెదిరిపోవడానికి సిద్ధంగా లేము. ఉన్న వాస్తవాన్ని రాష్ట్ర ప్రజానీకానికి, దేశానికి ప్రతి క్షణం చెప్పేటటువంటి కార్యక్రమంలోనే మేము ఉంటామనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, అమరావతి రాజధానికి సంబంధించి లాస్ట్ 5 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదని ఒక విమర్శ ఉంది. మళ్ళీ ఇప్పుడు అమరావతి వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఎందుకు రాజధాని విషయంలో మీరు ఎందుకు కుట్ర చేయాల్సిన పరిస్థితి ఉందా?
రాజధాని విషయంలో మేమేం కుట్రలు చేయాల్సిన అవసరం మాకు లేదు. Number 1, we are very clear. మేము రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అనేటువంటి ఉద్దేశంతో మేము ఆ రోజు చెప్పాం. ఇంకా అశ్రద్ధ చేసేది ఏమంటే అమరావతిని మేము సింగిల్ రాజధానిగా మేము ఐడెంటిఫై చేయలేదు, దాన్ని డెవలప్ చేయాలని కూడా మేము అనుకోలేదు. దానిలో వాస్తవం ఉంది కదా, దీనిలో ఇంకేముంది? Chandrababu Naidu, నేను ఒక మాట చెబుతా, Chandrababu Naidu గారు అధికారంలోకి రావాలి, అధికారంలోకి వస్తే మా ప్రాంతం అంతా అభివృద్ధి చెందిద్ది, మాకు రియల్ ఎస్టేట్ బాగా పెరిగిపోద్ది, మా భూములు బాగా ధరలు వస్తాయి అనుకున్నారా? అమరావతి ప్రాంత ప్రజలు అనుకున్నారు, గుంటూరు ప్రాంత ప్రజలు అనుకున్నారు, విజయవాడ ప్రాంత ప్రజలు అనుకున్నారు. కారణం ఏంటంటే సింగిల్ రాజధాని అయిపోద్ది మాది, ఇక చూసుకో పొలాల మీద ఎగబడిపోతారు జనం, హైదరాబాద్ నుంచి వచ్చి పొలాలు కొంటారు అన్నారు. ఎవడు కొన్నాడే చెప్పండి, నాకు అర్థం కాలే. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ధర కన్నా ఇవాళ సగం డౌన్ అయిపోయింది అమరావతిలో. ఏంటి కారణం? నమ్మకం లేదు Chandrababu Naidu గారి మీద. ఓ నీ దుంపదగ 52,000 ఎకరాలు తీసుకున్నావు, 53,000 ఎకరాలు తీసుకున్నావు, మళ్ళీ 43,000 ఎకరాలు అంటున్నావు. ఇది చేసేది కాదు, చచ్చేది కాదు. కేవలం నువ్వు టెండర్లు పిలిచి డబ్బులు కాజేయటం కోసం చేసేటటువంటి కార్యక్రమం. ఈ భూములన్నీ తాకట్టు పెడతాడు, 1,00,000 కోట్లు తీసుకొస్తాడు, టెండర్లు పిలుస్తాడు, ఆ 1,00,000 కోట్ల మొబిలైజేషన్ అడ్వాన్స్ 10% ఇస్తాడు, 8% తీసుకుంటాడు. శ్రీమద్ రమారమణ గోవిందో, మునిగిపోయినా పట్టించుకోడు. అసలు నాకు తెలియగలుగుతానండి, Kondaveeti Vagu ఆధునీకరణ చేయకోకుండా లిఫ్ట్ పెడితే ఏం ఉపయోగం అని అడుగుతున్నారు అందరూ. నాకు నా ప్రశ్న కాదు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలి దీనికి సమాధానం. ఏంటి ఇవాళ నేను ఉన్నది వాస్తవమా కాదా? ఇవాళ వాటర్ ఉందో లేదో వెళ్ళి చూసిరండి, లిఫ్ట్ పనిచేస్తుంది, వాటర్ అట్టాగే ఉంది. What is this? ఏమిటి అద్భుతం, ఏమిటి అమోఘం? తెలివి తక్కువతనం వల్ల జరుగుతున్నటువంటి వ్యవహారం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విధానం.
సార్, తర్వాత మన ఆగస్టు 15న జగన్ గారు జాతీయ జెండా ఎగరేయలేదని కొన్ని ఛానల్స్, టీడీపీ వాళ్ళు ప్రచారం చేశారు.
ముఖ్యంగా టీడీపీ వాళ్ళు, ఆయన ఎవరు నారా లోకేష్ గారు, ఆయనకున్న ఛానల్స్ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆగస్టు 15కి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా కూడా ఎగరేయలేదు, ఇది అన్యాయం అక్రమం అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. నేను ఒక మాట చెప్తా ఉన్నా, స్వాతంత్ర దినోత్సవం అనేది భారత ప్రజలకి చాలా పర్వదినం లాంటిది. ఎక్కడ పడితే అక్కడ జెండాలు ఎగరేయరు. నేను తెలియగలుగుతానబ్బా, Chandrababu Naidu గారు ఎన్నిసార్లు ఎగరేశాడే అపోజిషన్ ఉన్నప్పుడు? హైదరాబాద్లో ఎగరేశాడు ఒకసారి ఇంటి మీద ఒక గొట్టంలా గట్టి. అలా దాన్ని చాలా చీప్గా చూడకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఆఫీస్ ఉంది. ఆ ఆఫీసులో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని, 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఘనంగా సంతోషంగా జెండా ఎగరేసాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎగరేయాలంటే ఎక్కడ పడితే అక్కడ ఎగరేసేది కాదనే విషయాన్ని గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు ఎగరేశాడే? ఇంతకుముందు కూడా రాజకీయాల్లో ఉన్నాడుగా. చంద్రబాబు ఎన్నిసార్లు ఎగరేశాడు? ఏదో డైవర్ట్ పాలిటిక్స్. ఏదన్నా ఒక చిన్న విషయం దొరికితే దాన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వంగా హననం చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో మీరు ప్రవర్తన చేస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా దానికి ఉపయోగించుకునేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి మీరు వచ్చారు. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోమని మనవి చేస్తున్నా లోకేష్ గారిని, Chandrababu Naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని. మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఎన్నిసార్లు ఎగరేశారో గుర్తుపెట్టుకోండి. అది ఒక పవిత్రమైన దినం. ఆ పవిత్రమైన దినాన్ని మేము పవిత్రంగా భావించి మా ఆఫీసుల్లో ఎగరేశాం. 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎన్ని చోట్ల ఎగరేశారు చెప్పండి నాకు, లెక్క తీయండి. ఊరికినే పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదు, ఒక సభ్యతా సంస్కారం, ఒక బాధ్యతగా మాట్లాడవలసినటువంటి విధానం తెలుసుకోవాలి తప్ప లోకేష్ ఏది పడితే అది పిచ్చి పిచ్చిగా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేయటం సమంజసం కాదు. మిస్టర్ లోకేష్, గుర్తుపెట్టుకో, ఇవాళ నీకుంది బలం అనుకుంటున్నావేమో వాపు, అది గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, హైకోర్టు ఆదేశాలు ఉన్నా కూడా పెద్దారెడ్డిని తాడిపత్రి పోనివ్వని పోలీసులు అడుగుతున్నారు. తర్వాత
హైకోర్టు అన్నా చట్టం అన్నా పోలీసులకు లెక్కలేదు. పాపం ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజుల నుంచి high court is giving so many orders in favour of Peddareddy. Peddareddy తన గ్రామం వెళ్ళి గ్రామంలో నివసించేటటువంటి హక్కు కూడా లేదు ఈ స్వతంత్ర భారతదేశంలో. ఈ 79వ స్వతంత్ర భారతదేశానికి సంబంధించి 79వ స్వాతంత్ర దినోత్సవం కూడా జరుపుకున్నాం కదా. పెద్దారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు ఊర్లో వెళ్ళి నివసించడానికి కూడా స్వాతంత్రత లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. పోలీసులు ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. చివరికి హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా తూతు మంత్రం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఒక అరాచకమైన పాలన. ఇది పోలీసు రాజ్యంగా నడుస్తూ ఉంది. పోలీసులే ఓట్లు గుద్దారుగా మొన్న, అంతే. ఇది కూడా పోలీసులే ఓట్లు గుద్దుతారు, పోలీసులే మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, పోలీసులే మమ్మల్ని కొడతారు, పోలీసులే పాలన చేస్తారు Chandrababu Naidu గారికి అనుకూలంగా. ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా.
ఎన్నికల్లో ఎన్డీఏకి మద్దతు కావాలని బీజేపీ వాళ్ళు అడిగినట్లున్నారు. మీ పార్టీ ఏమైనా దాని గురించి డిస్కషన్ చేసింది?
ఇంకా ఏమీ అక్కడ దాకా రాలేదు. అడుగుతారేమో, అడిగిన తర్వాత ఏం నిర్ణయం చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మేము అప్పుడు తర్వాత నిర్ణయిస్తే, ఇంకా అప్పుడు దాకా రాలేదు కదా. Then you ask, కొద్దిగా అడ్వాన్స్ అయ్యి అడిగావు ప్రశ్న.
అందుకే రాజ్నాథ్ సింగ్ జగన్ గారికి కాల్, రాజ్నాథ్ సింగ్ గారు జగన్ గారికి కాల్ చేశారు.
చేశారా? I don't know that. అది
Sir, మొన్న ప్రారంభించిన ఉచిత బస్సు కార్యక్రమంలో చాలా బస్సులు మహిళలను ఎక్కనియట్లేదు, గొడవలు కూడా జరుగుతూ ఉన్నాయి.
ఏంటిది?
ఉచిత బస్సు కార్యక్రమం పథకంలో చాలా బస్సులు మహిళల్ని ఎక్కనియట్లేదు,
కట్టారుగా బస్సులు ముందు. ఇది రేపల్లి వెళ్ళే బస్సు, ఇది పొన్నూరు వెళ్ళే బస్సు, ఇది గుంటూరు వెళ్ళే బస్సు అని కట్టినట్టుగానే ఇది ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం లేని బస్సు అని కట్టారు.
బోర్డులు కూడా.
ఎక్కువ బస్సులు అయ్యే కట్టారు. అంటే సెలెక్ట్ చేసుకు ఎక్కాలి. నేను చెప్పే ఇంతకు ముందు కూడా, మహిళలు ఏదైనా ఊరు వెళ్ళాలంటే బస్ స్టాండ్లో మహిళలకు ఉచితంగా వెళ్ళే బస్సు వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఏ ఊరు బస్సు వచ్చి ఆ ఊరు ఎక్కుతారు వాళ్ళు, ఎక్కితే టికెట్ కొడతారు వాళ్ళు. ఇది మోసం, చీటింగ్, స్త్రీ శక్తి కాదు ఇది. స్త్రీలను అవమానపరిచేటటువంటి కార్యక్రమం నారా Chandrababu Naidu గారు చేస్తున్నారు. అంతకు ముందేమో ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళిపోండి అని చెప్పాడు. ఇప్పుడేమో ఆ బోర్డు పెట్టిన బస్సుకే ఎక్కాలి, ఆ వచ్చేదాకా ఇక్కడే కూర్చోవాలి. ఇది ప్రయాణం. మహిళలు స్వేచ్ఛగా ప్రయాణించే హక్కు లేదు, ఆ బస్సు వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. అది పరిస్థితి. ఆ 6 కేటగిరీ బస్సులు రావాలి, దానిలో ఎక్కాలి, అప్పుడు వెళ్ళాలి. ఇది పరిస్థితి.